అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో శమీ వృక్షం వద్ద అత్యంత అద్భుతంగా Vinayakachavithi కళ్యాణ మండపాన్ని చాలా అద్భుతంగా డెకరేట్ చేశారు. ఒకసారి లైవ్ ద్వారా అందరూ వీక్షిద్దాం. అలాగే చూడండి, మన ముందు కనిపిస్తా ఉంది వినాయక కళ్యాణ మండపం. సో ఇక్కడ కుందుర్పి పోలీస్ వారు కూడా చాలా ఇక్కడ బందోబస్తు కల్పించడం జరిగింది, ఎలాంటి అల్లర్లకు ఇది తావులేకుండా. గంగాధర, గంగాధర, లైవ్ పెట్టినాను, చెప్పు ఒకసారి, చెప్పు, మాట్లాడు.
అందరికీ నమస్కారం. కుందుర్పి ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక్కడ స్థానికంగా జమ్మి చెట్టు దగ్గర ప్రతిసారి ఘనంగా వినాయక చవితి ఉత్సవాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ సంవత్సరము ఇంకా గ్రాండ్గా విద్యుత్ నగర్ అంతా కలిసి బాగా ఏర్పాట్లు చేశారు. కాబట్టి కుందుర్పి ప్రజలందరూ వచ్చి వినాయకుని దర్శించుకొని వినాయకుని కృపా కటాక్షాలు మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అందరికీ నమస్కారం.
Thank you. Sir, SI sir రమ్మన్నట్ట. ఇక్కడ రమ్మని సార్. సార్, భక్తులకు ఇక్కడ ప్రసాదాన్ని అందజేస్తున్నారు, ఒకసారి గమనించవచ్చు. తీసుకుంటా, తీసుకుంటా. భక్తులకి ఇవ్వండి, నేను లాస్ట్లో తీసుకుంటాను. Triveni sister, thank you live లో వచ్చినందుకు. ప్రస్తుతం సార్ నమస్తే సార్. సార్ ఒక్కసారి ఇక్కడ రండి సార్, అడిగి లైవ్ లో ఉన్నాం సార్. ఒకసారి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రజలకి సంతోషంగా జరుపుకోమని తెలుపండి సార్. మన ముందు మా కుందుర్పి ఎస్ఐ గారు ఉన్నారు, ఏఎస్ఐ గారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అన్న. నమస్తే అన్న.
సార్, ముందుగా మీకు కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రజలంతా సుఖంగా సంతోషంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం, మీరు కూడా కోరుకుంటున్నారు. చాలా thank you sir. ఒకసారి మీ విషయాలను పంచుకోండి సార్ పండుగ గురించి.
నమస్తే అన్న.
నమస్తే సార్.
కుందుర్పి పోలీస్ స్టేషన్ తరఫున కుందుర్పి మండల, కుందుర్పి గ్రామం మరియు మండల ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సంవత్సరము ఆ వినాయక, ఆ దేవదేవుడి యొక్క శుభాశీస్సులతో గ్రామ ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, పంటలు వర్షాలు బాగుపడి రైతులు కూడా బాగుండాలని కోరుకుంటూ మా పోలీస్ స్టేషన్ తరఫున ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
Thank you sir.
Thank you, thank you.
Thank you sir. Sir నమస్తే.
నమస్తే, ఏం లేదు.
ప్రజలంతా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాము.
ప్రజలంతా సంతోషంగా పండగ జరుపుకోవాలని Police వాళ్ళ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
Thank you sir. Thank you sir, thank you sir. చాలా పిల్లలు, చాలా యూత్ ఇక్కడ కష్టపడి శమీ వృక్షం దగ్గర అయితే ఏర్పాట్లు అయితే చాలా అద్భుతంగా చేశారు. కుందుర్పి మండల కేంద్రంలోని విద్యుత్ నగర్ కాలనీకి వెళ్ళే చోటు శమీ వృక్షం దగ్గర చాలా అద్భుతంగా చేశారు. ఒకసారి మీరు డెకరేషన్ చూసుకోవచ్చు. సో కుందుర్పిలో అయితే ఇది ఫస్ట్ టైమే అనుకుంటా ఈ విధంగా చేయడము. దయచేసి లైవ్ లో ఉన్న వాళ్ళు డబుల్ క్లిక్ ఇవ్వండి. చూడండి స్వామివారు ఎంత అద్భుతంగా. సో స్వామివారు ఎక్కడ రెస్ట్ అన్నది లేకుండా గంగా జలంతో అభిషేకం చేసుకుంటున్నట్టు ఇక్కడ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారు కనిపిస్తున్నారు. అలాగే లోపలికి కూడా వెళ్దాం, చూస్తూ ఉండండి. చూడండి చాలా అద్భుతంగా. భక్తులు కిటకిటలాడుతా ఉన్నారు భక్తులైతే.
ఏ పేపర్లు అయిపోయినాయి.
చాలా అద్భుతంగా డెకరేషన్ అయితే చేయడం జరిగింది. నిజంగా చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా ఉంది. సార్ చూసుకోవచ్చు మనమంతా. సో చిన్నగా వెళ్తున్నాం స్వామివారిని వీక్షించడానికి. దయచేసి లైవ్ లో ఉన్నవారు డబుల్ క్లిక్ ఇవ్వండి. ఈ విషయాన్ని 10 మందితో పంచుకోండి. కుందుర్పి మండల కేంద్రంలో చాలా అద్భుతంగా శమీ వృక్షం దగ్గర వినాయక కళ్యాణ మంటపాన్ని అత్యంత సుందరంగా చాలా అద్భుతంగా చేశారు. ఒకసారి గమనించవచ్చు. స్పీడ్గా వెళ్తే మీకు కనిపించదనే ఉద్దేశంతో నిదానంగా అన్ని చూపించడానికి ప్రయత్నం చేస్తున్నా. మాట్లాడేమన్నా అట్లా శుభాకాంక్షలు తెలుపు భాగ్యం. దో శుభాకాంక్షలు. ఇక్కడ లైవ్ చూడండి. ఆ సర్వేశ్వరుడికి కూడా ఇక్కడ ఎక్కడ స్టాప్ అన్నది లేకుండా గంగా జలంతో అభిషేకం చేసినట్లు చూడండి. పుట్టపై శివలింగం ఏర్పాటు చేసి చాలా అద్భుతంగా డెకరేట్ చేశారు పిల్లలైతే. సో ఆ పిల్లలకి ఖచ్చితంగా మనం అందరూ హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. చూడండి.
మనవాడే ప్రసాదం తింటున్నాడు.
పూజ ఉంది బాబాయ్.
ఇది నాయనా ఇట్లా ముందుకు ముక్కుందురా రా ముక్కమ్మ. చాలా అద్భుతంగా డెకరేషన్ చేశారు పిల్లలు. చాలా సూపర్, అసలు చాలా కష్టపడ్డారు. భోజనానికి సైతం వెళ్లకుండా ఇదో చూడ మొత్తం గంగా జలంతో ఇక్కడ. దయచేసి లైవ్ లో ఉన్నవారు డబుల్ క్లిక్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. మా పెద్ద చాలా అద్భుతంగా దేవుడి పద్యాలు కూడా చెప్తుంటాడు. ఇక్కడే ఉన్నాడు మా చిన్నాయన. ఆయనతో ఒకసారి దేవుడి పాట కూడా చెప్పిస్తాను. తప్పకుండా లైవ్ లో ఉన్నారు డబుల్ క్లిక్ చేయాల్సిందిగా మరి మరి విజ్ఞప్తి. ఆ కన్నెమూల గణపతి ఆశీస్సులు మీ అందరికీ ఉండి మీరంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో తులుతూగాలని, ప్రతి ఒక్కరూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా బాగా ఆనందంగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాం. నైనా ఇట్లా రా, నైనా ఇటుకురా ఇటుకురా. భక్తులైతే పోటెత్తుతున్నారు.
ఇక్కడ ముఖ్యమైన వ్యక్తి వీరేష్.
అబ్బాయి డెకరేషన్ అయితే బాగా చేశారు, వీరేష్ అనే అబ్బాయి. బాబు ఇట్లా రా నాయనా. మీరు ఎంతమంది టోటల్ ఇక్కడ డెకరేషన్ చేసేదానికి పాల్గొన్నారు?
రాజు, సాయి.
పర్లేదు పంచుకోండి. నైన్ నైన్ వాళ్ళు చెప్తారు, మీతో పాటు పాడి. మొత్తం 5 మెంబర్సే కాకుండా చాలా మంది యూత్ అంతా
మా ఏరియాలో యూత్ అంతా సహకరించారు.
వెరీ గుడ్. అందరికీ సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. వెరీ గుడ్ నాన్న, చాలా అద్భుతంగా చేశారు. చెప్పు మరి, మాట్లాడాలా అట్లా కంటిన్యూగా.
ఇది మేము చాలా రోజుల నుంచి ఒక 1 వీక్ నుంచి చాలా కష్టపడి నైట్ 1 ఓ క్లాక్ దాకా 2 ఓ క్లాక్ దాకా కష్టపడి చాలా మేము ఈ ఈవెంట్ గ్రాండ్ సక్సెస్ చేసినాము వినాయక చవితిని. ఇలాగే ఇంకా చాలా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము మేము.
భక్తులంతా వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపా కటాక్షాలు పొందాలని మరీ మరీ కోరుకుంటున్నాం. శమీ వృక్షం దగ్గర చాలా అద్భుతంగా పిల్లలైతే కష్టపడి చాలా అద్భుతంగా డెకరేట్ చేశారు. ఇదో మా చిన్న ఆయన ఇప్పుడు చిన్న పాట ఒకటి దేవుడి పాట పాడతాడు. చాలా దైవభక్తి పరుడిన పెద్ద ఆయన.
నాయనా ఇట్లా రా నాయనా, ఆ స్వామి కనిపిస్తూ మంచిది యాదన్నా దేవుని పాట ఒకటి యాదో ఒకటి నీకు నచ్చింది చెప్పు. మా చిన్న ఇక్కడ చూస్తా ఉండు. చెప్పు.
గణపతి నిన్ను ప్రార్థించితే సుగుణము
వేడితి వర భూపతి నిన్ను ప్రార్థించితి.
గణపతి
చెప్పు నాయనా.
ఇంకో పాట.
దేవా.
చెప్పు నాయనా. వెరీ గుడ్ నాయన, చాలా అద్భుతంగా చెప్పాడు.
అమ్మా, ఇంకో పాట.
అదో నాయనా, నీకు పువ్వు కూడా వరం ఇచ్చా, స్వామి వరం ఇచ్చినాడు ఇక్కడ పువ్వు నీకు. వెరీ గుడ్, స్వామి ఇక్కడ వరం కూడా ఇచ్చాడు మా చిన్నాయన, చాలా అద్భుతంగా పాట పాడడంతో. సూపర్ నాయనా. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే, ఏకదంతముపాస్మహే. ఓం గురు బ్రహ్మో గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః, తస్మై శ్రీ గురవే నమః. చెప్పండి, స్లోగన్ చెప్పు. గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే. నైనా పెద్ద ఆయన యూత్ కి సహకరిస్తూ వాళ్ళని ఎంకరేజ్ చేశాడు చాలా అద్భుతంగా. తనకు కూడా GSTR news channel తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. అమ్మ తీసుకో. చాలా అద్భుతంగా అయితే డెకరేషన్ చాలా అద్భుతంగా చేశారు, చాలా అద్భుతంగా చేశారు, సూపర్. ఒకసారి భక్తుల్ని ఈ విషయాన్ని అడిగి తెలుసుకుందాం. రా ప్రకాష్, ప్రకాష్ ఒకసారి ఇక్కడ డెకరేషన్ దగ్గర చాలా మంది యూత్ ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు వాళ్ళు ఎంత కష్టపడినారు అనే విషయాలు కూడా పంచుకుంటారు. ఇదో మా అల్లుడు ప్రసాదం పంచుతున్నాడు ఇక్కడ. అటుగా దేవుడి దగ్గరికి.
నాన్న అడ్డం నిలబడకూడదు, కరెంట్ ఉంటుంది దాంట్లో, చేయి పెట్టకూడదు. చాలా అద్భుతంగా అయితే డెకరేషన్ చేశారు, సూపర్. కార్తీక్, కార్తీక్ మీకు ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. ప్రస్తుతం లైవ్ లో ఉన్నాను, మీరు చాట్ చేయడం చూడలేదు. Okay, thank you. మీకు వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరూ బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాం. Thank you, thank you Karthik. Andhra RK ఎక్కడ బ్రో? కుందుర్పి, కుందుర్పి బ్రో, కళ్యాణదుర్గం నియోజకవర్గం, అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో జరుగుతుంది బ్రో. సో ఆ భగవంతుడు మీకు కూడా మంచి ఆయురారోగ్యాలు కల్పించాలని, సదా మీరు కూడా సుఖశాంతులతో వర్ధిల్లాలని మరీ మరీ కోరుకుంటున్నాం. లైవ్ వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు bro. Balakrishna Shetty, oh okay Balu, thank you, thank you Balu. ఎక్కడున్నావు? హైదరాబాద్ లో ఉన్నావా లేదంటే ఊరికి వచ్చావో తెలియదు. Thank you Balu, మీకు కూడా భగవంతుడు మంచి ఆయురారోగ్యాలు కలుగు చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం. మా కోడలు ఎక్కడుందో మా రాధా గారికి కూడా చెప్పండి, తప్పకుండా ఆ భగవంతుడు మీకు మంచి ఆయురారోగ్యాలు సుఖశాంతులు ప్రసాదించాలని మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే మా గురువు గారు నరసింహ సార్ గారికి కూడా అడిగినట్లు చెప్పండి. బాలు మా కుందుర్పి నరసింహ సార్ కొడుకు అనమాట, లైవ్ లో ఉన్నాడు హైదరాబాద్ నుంచి చాటింగ్ లో. Thank you Balu, live కి వచ్చినందుకు thank you, thank you. Right నాయనా. ఇట్లా దేవుడి తాకి అది నమస్కారం చేసుకుంది రా పట్ల.
లైవ్ రా, పోదాం రండి.
మళ్ళీ పాప
అందరూ మనమంతా రండి. రా, రా, రా సాయి. రా సాయి, రా, రా.
రాలే రాము.
వీడియో తీసుకుంటాడు ఆయన.
చాలా అద్భుతంగా పిల్లలైతే డెకరేషన్ చేశారు. అందుకు మా సోదరుడు గంగాధర్ కూడా వీళ్ళందరికీ వెనుకుండి బ్యాక్ బోన్ గా ఉండి వీళ్ళందరినీ నడిపిస్తూ చాలా అద్భుతంగా, అంటే కుందుర్పిలో ఇంత గ్రాండ్ గా చేస్తారని అనుకోలేదు. ఇంకా చాలా కళ్యాణ మండపాలు చాలా బాగా చేశారు, వాటిని కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. సో లైవ్కి వచ్చిన వారందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీరందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో అందరూ ఆనందంగా ఉండాలని, మీ పిల్ల పాపలు నిత్యం కోటి కాంతుల చిరునవ్వులతో వర్ధిల్లాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఇదో చూడండి యూత్ మన ముందు ఈ కళ్యాణం ఇక్కడ వినాయక మండపాన్ని చాలా అద్భుతంగా ఏర్పాటు చేసిన పిల్లలు మన ముందున్నారు. Hi Ravi, hi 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 Ravi. Okay Ravi, ఇక్కడ లైవ్ లో ఉన్నాను, మళ్ళా నీతో మాట్లాడతాను. Thank you Ravi live వచ్చినందుకు.
ఇదో సోదరులు, ఇక్కడ మన ముందు కనిపిస్తున్న వారంతా వినాయక మండపాన్ని ఏర్పాటు చేయడంలో నిన్నటి నుంచి మొన్నటి నుంచి కూడా చాలా కష్టపడ్డారు. అసలు భోజనానికి కూడా సరిగ్గా వెళ్లకుండా ఇక్కడ పిల్లలంతా చాలా అద్భుతంగా, అంటే మా పల్లెటూరులో ఇంత గొప్పగా ఎప్పుడు చేయడం తక్కువే, కానీ ఈసారి వీళ్ళందరికీ బ్యాక్ బోన్ గా ఉండి మా గంగాధర్ సోదరుడు కూడా వీళ్ళందరినీ బాగా ఎంకరేజ్ చేశారు. తానే గంగాధర. గంగాధర, ఒక్కసారి వీళ్ళకి ఎలాంటి తోడ్పాట్లు అందించారు పంచుకోండి ఒకసారి. లైవ్ లో చాలా మంది మన సోదరులు ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఖచ్చితంగా విద్యుత్ నగర్ వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. దీనికి ఒక్కరని కాదు, అందరూ విద్యుత్ నగర్లో ఉన్నటువంటి యూత్ మొత్తం కష్టపడ్డారు, పెద్దలు కూడా సహకరించారు. కాబట్టి అందరికి కూడా ఆ గణపతి యొక్క కృపా కటాక్షాలు అంది వారు వారి కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు.
ఆ రాంబాబు స్వామి, మా రామ్మోహన్ షౌకరి మళ్ళా లైవ్ లో మన ముందు చాలా మంది పిల్లలు మాట్లాడుతున్నారు. ఒకసారి లైవ్ కట్ చేయండి, మళ్ళీ మా వద్దురంట. వీళ్ళందరూ మన ముందు మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఛాన్స్ ఇద్దాం. ఓకే. ఇదో మన సోదరుడు కూడా చాలా అద్భుతంగా కష్టపడినారు ఇక్కడ అంతా. అనంతపురం నుంచి వచ్చాడు.
బాగా కష్టపడినామంతా.
Very good. చెప్పు నాన్న. ఇదో వీరేష్ కూడా చాలా తాను ఒక మొబైల్ మెకానిక్, అంటే మొబైల్ రిపేర్ చాలా అద్భుతంగా చేస్తుంటాడు. అంతేకాదు మంచి మంచి వీడియోస్ కూడా తాను క్రియేట్ చేసి గతంలో కొన్ని షార్ట్ ఫిలమ్స్ కూడా వదలడం జరిగింది. తానే ఇక్కడ రూపశిల్పిగా ఉండి చాలా అద్భుతంగా పిల్లలందరినీ తోడుగా వేసుకొని, చూడండి ఇక్కడ ఎంతమంది ఉన్నారు, వీళ్ళందరినీ కూడగట్టుకొని చాలా అద్భుతంగా మండపాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇదో సాయి అని చాలా ఇతను గుండుతో ఉన్నానని కెమెరా ముందు కాకుండా క్యాప్ ఇప్పిస్తాంలే మామ మళ్ళా. ఇదో క్యాప్ ఏమమ్మా పంచుకో, శుభాకాంక్షలు అన్న చెప్పు. వాడు చాలా మంది ఉన్నారు నీ ఫ్యాన్స్.
గంగాధర మామ
రా, రా, రా.
తాను గంగాధర, తాను కూడా చాలా అద్భుతంగా ఇక్కడ కళ్యాణ మండపాన్ని, ఇక్కడ వినాయక చవితి మండపాన్ని, వినాయకుని మండపాన్ని ఏర్పాటు చేసేదానికి చాలా అద్భుతంగా కష్టపడ్డాడు. లైటింగ్ అంతా ఎవరు అంటే రండి బుడ్డప్పు గారు, ఇట్లా రండి. ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు మీకు కూడా బుడ్డప్పు గారు. భాస్కర్, భాస్కర్ ఇలా ఇలా తను కుందుర్పి సేవా ట్రస్ట్ సభ్యులు. ఒకసారి భాస్కర్ గారు ఇక్కడ చూడాలి. మా గౌడ్ ఏందో చెప్తున్నాడు. ఏడిది గౌడ్ అన్నా? తాను ముందు నుంచే ఏమి వెనక నుంచే సిగ్గుపడుతున్నాడు అని చెప్తున్నాడు మా గౌడు. అలా తీయకూడదు. ఇద్దా ఇక్కడ మా మీ సేవా నిర్వాహకులు గురు అని వారు కూడా మన ముందున్నారు. రండి రండి, వీళ్ళతో పంచుకుందరు రండి. తానెవరు?
కూతురు మామ.
హాయ్.
హ్యాపీ వినాయక.
చూసారా? సో చాలా అద్భుతంగా అది వాళ్ళు రాంతి అబ్బా, మొక్కు నీకు రాంతి భక్తులు.
చాలా అద్భుతంగా చేశారు మామ.
దా పంచుకుందరా కొన్ని జ్ఞాపకాలు. మీ మిత్రులు కూడా చాలా మంది, బాలకృష్ణ వచ్చినాడు లైవ్ కి, కార్తీక్ వచ్చినాడు, రవి వచ్చినారు. హాయ్ రవి. అందరూ లైవ్ కి వచ్చిన వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఆ భగవంతుడు మీకు మంచి ఆయురారోగ్యాలు, సకల సిరి సంపదలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆ విఘ్న వినాయకుడిని కోరుకుంటున్నాను. ఒక్కసారి స్వామివారిని మరొక్కసారి మీ అందరికీ లైవ్ ద్వారా చూపించాలనుకుంటున్నాం, చూపిస్తాను. ఒక్కసారి చూడండి. పిల్లలు ఎంత బాగా కష్టపడ్డారంటే అంత బాగా కష్టపడ్డారు. చూడండి. చూడండి, పిల్లలు ఎంత అద్భుతంగా అంటే నిజంగా ఒక వనంలో ఏ విధంగా అయితే భగవంతుడు ఉంటాడో, భగవంతుడు ఏ విధంగా వనంలో ఉంటాడో అదే విధంగా తయారు చేశారు.
నిలబడుకొని దీంట్లో పుట్లకి పోతే ఊరికే.
ఏయ్,
అవి ఫోన్లో ఏముంటుంది? అంతా మాట్లాడేది బాగుంటుంది.
చాలా అద్భుతంగా చూడండి ఎంత బాగా చేశారో చూసుకోవచ్చు. స్వామివారిని సూపర్ గా డెకరేట్ చేశారనమాట. పుట్ట ఉండి ఇక్కడ శివలింగం ప్రతిష్ఠించారు. స్వామివారికి ఇక్కడ గంగాభి జలాభిషేకం నిత్యం జరుగుతుండే విధంగా.
ఇది చేసిండేది, వచ్చిండేది కాదండి, చేసిండేది అని చెప్పి.
ఇది నిజంగా వీళ్ళు ఎంతో కళాత్మకంగా పుట్టను తయారు చేశారు వీళ్ళు.
మాట్లాడట్లే. మాట్లాడు. నా తమ్ముడు వీరేష్ కూడా ఇప్పుడు లైవ్ లో తను.
వైర్ అంటే వైర్ తీసుకోండి. నాలుగు పెట్టింది. యూట్యూబ్లోనే
ఇదో, ఇక్కడ భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. మీరు కూడా ఒకసారి చూడొచ్చు. ఇట్లా రండి, ముందుకు రండి సార్. సార్ ముందుకు రండి. తాను బాలయ్యని చాలా జై బాలయ్య కాదు. మా చెల్లెమ్మ పేరంట ప్రవళిక. చూడండి, స్వీట్ స్వీట్ గా స్వామివారిని మొక్కుంటూ చెల్లెమ్మ తన పిల్లలు కాపురం, తన రైతు చాలా వీళ్ళు కష్టపడి సాగు చేస్తా ఉంటారు రైతులు స్వతహాగా. సో స్వామి తాను వచ్చేసి అక్కమ్మ గార్ల పూజారి బాలు అని స్వామివారిని చాలా అద్భుతంగా స్వామివారి తోటలో ప్రతిష్ఠించడం జరిగింది. మీరు కూడా ఎప్పుడైనా వెళ్ళొచ్చు. మన కదరంపల్లి రోడ్లో ఉంటుంది అక్కమ్మ కార్ల స్వామి దేవాలయము. చాలా అద్భుతంగా అక్కడ పూజలు నిర్వహిస్తుంటారు. దాంతో పాటు వ్యవసాయం చాలా కష్టపడి పని చేసుకుంటున్నారు వీళ్ళిద్దరు కూడా. అందరికీ ఒకసారి హాయ్ చెప్పు మామ, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఓకే ప్రవళిక, thank you మా. ఇదో మా అక్క, ఈమె మామయ్యని పిలుచుకోరాలేదు మా అక్క, ఒక్కతే వచ్చింది. మళ్ళా పిలుచుకురా. ఏడున్నాడు మామయ్య? పిలుచుకురా మాడ, ఇటు చూపిద్దాము. ఈడే ఈటికి రా నువ్వు ఆడాడు.
అదిగో.
ఇదో మా బావ, మా చెల్లెలు. యువతలు రా మామ ఇట్లా. మా బావ రొంత హైట్ ఉన్నా కూడా మా పాపను చూసి వదిలిపెట్టి లేక పెళ్లి చేసుకొచ్చినాడు చూడండి. మమ్మల్ని ఏమనుకున్నావా? అంతే కదా, హాయ్ చెప్పు నాన్న. మా బావ బంగారం అను చెప్పు నాన్న. మా బావ బంగారం అంటా ఉంది మా చెల్లెమ్మ. దో ఈయన సెల్ఫీలో కింగ్, వాడు సెల్ఫీ కొట్టుకుంటున్నాడు కదా. బ్యాక్ చూడండి, బ్యాక్. నువ్వు అటు తిరగండి, బ్యాక్ బ్యాక్ చూడండి ఎంత. చూడు ఆయన, చూడు 6 అడుగుల ఆజానుబాహుడు ఈయన. అప్పుడప్పుడు ఆవులు కాసేసారి కూడా చూపిస్తాను తను ఎంత బాగా ఆవులు కాస్తుంటాడు.
మా బావేడు, మా బావేడు మూర్తి బావే. ఇటు చూడు మామ, నువ్వు సీరియస్ కాకూడదు. అద్దో. తీ సెల్ఫీ తీ ఇప్పుడు. ఆ మూర్తి ఆడవాయను. ఓకే, thank you అండి. ఇంతవరకు లైవ్ లో ఉండి స్వామివారిని చూసి, స్వామివారి కృపా కటాక్షాలు మీ అందరికీ బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే మా అల్లుడు గారు నన్ను షూట్ చేయాలనుకు అంటున్నారు కాబట్టి స్వామివారి ముందే స్వామివారిని మరొక్కసారి ప్రార్థించుకుని, దాపా. ప్రవళిక ఇటు రా నాన్న. నిలబడు, పర్లేదు, రా నిలబడు. దో మా చెల్లెమ్మ, మా బావ, మా సిస్టర్, అందరినీ చూపించప్పా.
ఓకే, నువ్వు ఇంపార్టెంట్. మనము కుందుర్పిలో ముఖ్యంగా ఈ రోజు ప్రఖ్యాతిగాంచిన యూట్యూబర్ ముందున్నాం. అతని పేరు మీ పేరు మీ చేతుల మీదుగా చెప్తే ఒకసారి మీ అమూల్యమైన నేము మీరు Okay.
GSTR KDP. Kundurpi YouTube channel
ఉంది. కుందుర్పిలో ఏ మారుమూల ఏవైనా జరిగినా తక్షణమే మనకి వీడియోలు తీసి ఆయన చూపిస్తుంటాడు.
సో నేను ఇక్కడ ఎక్కువసేపు ఉంటే భక్తులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి త్వరగా స్వామి, మొత్తం ప్రజలంతా ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాము.
ఓకే. జై బోలో గణేష్ మహారాజ్ కే అను చెయ్యని నువ్వంతా అట్లా.
జై బో బో చెప్పు మరి.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై జై star T news.
జై జై. Okay, thank you.
okay,
ఇంతవరకు లైవ్ లో ఉన్న వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు.
ముందర చూపెట్టుకో వాళ్ళకి ముందర బాగుంది.
ముందు ముందు ఎంట్రన్స్ స్వామి, ఎంట్రన్స్ స్వామి.
ఇదో ఇదో మా చెల్లెళ్ళంతా వచ్చారు ఇప్పుడే, మా కూతుర్లు చెల్లెళ్ళంతా. వాళ్ళు కెమెరా కనిపించే కొంచెం మొహమాట పడుతుంటారు. అందరూ బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
మొహమాటం లేకుండా మనం చూపించే.
ఇగో నోట్లో ఏలు పెట్టుకొని చూడు ఒక ఆయమ్మ, మా ఆయమ్మ కూడా. ఇదో thank you, thank you అందరికీ, thank you.
అందరికీ thank you.
చెప్పు చెప్పు.
అందరికీ thank you.